పదేళ్ల తర్వాత లాస్ట్ సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ కప్పు కొట్టింది. అందరూ ఇది గంభీర్ ఖాతాలో తోసేశారు. మెంటార్ కాబట్టి అప్పుడు తనే ఏదో కప్పు గెలిపించినంత రేంజ్లో సంబరాలు చేశారు. తమకు కప్పు తెచ్చిపెట్టిన కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ని గౌరవించకపోగా ఆక్షన్ ముందు కనీసం రిటైన్ చేసుకోకుండా వదిలిపెట్టేసింది కేకేఆర్. పోన్లే, మంచి పని అయింది. తన విలువ తెలియని చోట నుంచి బయటకు వచ్చిన అయ్యర్ను విలువ తెలిసిన పంజాబ్ ఏకంగా 25 కోట్లు పెట్టి కొనుక్కుంది. కట్ చేస్తే ప్రీతి జింటా నమ్మకాన్ని నిలబెట్టేలా ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ పంజాబ్ను ప్లే ఆఫ్స్కి పట్టుకెళ్లాడు. 11 ఏళ్ల తర్వాత తొలిసారిగా పంజాబ్ ఆడనున్న ప్లే ఆఫ్స్ ఇది. నిజంగా ఆ టీంకి ఇప్పుడు ఈ టైంలో కావాల్సిన రిలీఫ్ ఇది. ప్రభ్సిమ్రన్ లాంటి దూకుడును, ప్రియాంష్ ఆర్య లాంటి యంగ్ బ్లడ్ను సరైన ట్రాక్లో నడిపిస్తూ, వదీరా, శశాంక్ సింగ్ లాంటి డైనమైట్స్ను కావాల్సినప్పుడల్లా దింపుతూ, చాహల్, అర్ష్దీప్ లాంటి ఎక్స్పీరియన్స్ బౌలర్లను ఫుల్గా వాడుకుంటూ అయ్యర్ బాబు ఈ సీజన్లో ఆడించిన ఆటతోనే ఈ ప్లే ఆఫ్స్ కల సాధ్యమైంది పంజాబ్కి. ఢిల్లీ క్యాపిటల్స్ కూడా ఒకే ఒక్కసారి ఐపీఎల్లో ఫైనల్ ఆడింది. అప్పుడు కూడా ఆ టీంకి కెప్టెన్ శ్రేయస్ అయ్యరే. దీన్ని బట్టి అర్థం కావట్లేదా కెప్టెన్గా చాప కింద నీరులా తను ఎంతలా పనులు చక్కబెడుతున్నాడో? అర్థం కానట్లు, ఎవరికీ పట్టనట్లు అండర్ రేటెడ్ కెప్టెన్గా మిగిలిపోయాడు. కానీ శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీ మ్యాజిక్ తెలియాలంటే ఈ సీజన్లో పంజాబ్ మ్యాచ్లు చూడాల్సిందే. పనిలో పనిగా ఓ బ్యాటర్గాను ఇరగదీస్తున్నాడు శ్రేయస్. నిన్న రాజస్థాన్ మీద 30 పరుగులు చేయడంతో పాటు ఈ సీజన్లో 4 హాఫ్ సెంచరీలతో 435 పరుగులు చేశాడు. 458 పరుగులు చేసిన ప్రభ్సిమ్రన్ తర్వాత అయ్యరే పంజాబ్ తరపున టాప్ స్కోరర్. అలా బ్యాటర్గాను ఇటు కెప్టెన్ సాబ్గాను పంజాబ్కు ప్లే ఆఫ్స్ మోక్షం 11 ఏళ్ల తర్వాత కలిగించాడు శ్రేయస్ అయ్యర్.